Hello everyone, good morning one and of all. మీకు సడన్ సర్ప్రైజ్ చూపించమంటారా? మా ఇంటి గులాబీ అండి. ఈరోజు బ్లూమింగ్ అవుతుంది అనుకోలేదు. ఎంత బాగుందో చూసారా? చిట్టి తల్లి ఎంత బాగుందో చూడండి. అసలు ఆ కలరు నాటు గులాబీ అండి. మీకు చెప్పాను కదా మా అత్తగారు ఇచ్చారని. అసలు భలే ఉందండి, చూస్తుంటే మాత్రం చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. ఇవన్నీ బ్లూమింగ్ ఎంతవరకు ఉంటాయో అంతవరకు ఉంచుతానండి. లాస్ట్కి వాడిపోయే టైంలో నేను కట్ చేసి gulkand తయారు చేస్తానండి. ఈ gulkand ఇవి గులాబీ రేకులు ఉంటాయి కదా, కొంచెం వాటర్లో కడిగేసి తడి లేకుండా చూసుకుని వాటిలో కొంచెం బెల్లం వేసి చితిపేసి చేతితోనే గాజు సీసా ఉంటుంది కదా తడి లేకుండా, దానిలో వేసేసి కొంచెం ఎండకు పెట్టుకోవాలండి. ఒక 1 వీక్ 10 డేస్ అలా పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఒరిజినల్ gulkand తయారవుతుంది. ఆడపిల్లలకి మంచి బెనిఫిట్ అండి gulkand. మామూలుగా యూట్యూబుల్లో gulkand పొయ్యి మీద పెట్టి పాకం వచ్చేలాగా చేసి చూపిస్తున్నారు, అది కాదంటున్నారు చాలామంది సీనియర్సు. మరి మా ఇంటి చిన్ని గులాబీ మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇదేమో కొండపిండాకండి, చాలా చిన్న ప్లాంటు. సర్లే పీకడం ఎందుకులే అని చెప్పి నేను పీకలేదు. ఇంత పెద్దదయ్యిందండి నేను ఊరు వెళ్ళొచ్చేసరికి. ఆర్గానిక్ కదా కొండపిండాకు, చూడండి ఎంత బాగుందో. ఒక లిమిట్లోనే వాడాలంటండి ఏదైనా సరే. ఏదైనా మన ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి ఓవర్గా ఏది తినకూడదు, ఒక లిమిట్లోనే వాడుకోవాలి. Thank you.